జై భారత్, అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, తోటి భారతీయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా ఈ లిక్కర్ కుంభకోణం గురించి, కేజ్రీవాల్ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి మనం కొన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది ఈ లిక్కర్ కుంభకోణం వచ్చేటప్పటికి ఈయనకి కేజ్రీవాల్ని అనేక మందిని అరెస్ట్ చేయటం జరిగింది. 33 మందిని అరెస్ట్ చేశారు. లాస్ట్లో ఈయన్ని అరెస్ట్ చేశారు కేజ్రీవాల్ గారిని. ఇంకా ఎవరెవరు ఉన్నారు, అరెస్ట్ చేస్తారు, జరుగుతుంది దాని మీద. పోతే దీనికి కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినందుకు గాను అమెరికా వాళ్ళు మేము నిశ్చితంగా పరిశీలిస్తున్నాము అనేది వాళ్ళు చెప్పటం, అలాగే జర్మనీ వాళ్ళు చెప్పటం. సరే, ఇక్కడ మన దేశంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అవినీతి ఆరోపణలో అరెస్టు చేయబడితే వీళ్ళకి సంబంధం ఏంటి? ఈ రెండు దేశాల వాళ్ళకి వచ్చినటువంటి సంబంధం ఏంటి? అసలు వీళ్ళకి మన రాజ్యాంగము, మన పద్ధతులు, మన యొక్క పాలన, మనకు ఉండేటువంటి సమస్యలు మనకు ఉంటాయి. మన రాజ్యాంగం గురించి, మనకున్నటువంటి మామూలుగా ఏ వ్యవస్థల గురించి, మన నిర్ణయాల గురించి అమెరికా వాడు, జర్మనీ వాడు వీళ్ళెవ్వరు అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. వీటికున్న సంబంధం ఏంటి? చాలామంది మధ్యలో ముగ్గురు ముఖ్యమంత్రులు అరెస్ట్ అయ్యారు ఇటీవల. శిబిషోరన్ కానివ్వండి, ఇంకా ఎవరో మొత్తం మీద ముగ్గురు ముఖ్యమంత్రులు తనతోటి ముగ్గురు ముఖ్యమంత్రులు అరెస్ట్ అవటము, వాళ్ళకి రిజైన్ చేసి వాళ్ళు జైలుకి వెళ్ళారు. ఇక మళ్ళీ గడితం లేదు అక్కడ. కాకపోతే ఇక్కడ పంజాబ్లో ఎందుకు ఈ రకంగా వీళ్ళు చేసినటువంటిది ఏమిటి? ఎందుకు వీళ్ళు ఈ రెండు దేశాల వాళ్ళు వీళ్ళు ఎందుకు ఈ రకమైనటువంటి ఎవరి మీద మాట్లాడినటువంటి కేజ్రీవాల్ గురించి ఎందుకు మాట్లాడారు అనేది మనం కొంచెం విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒకసారి మనం ఆలోచిద్దాం. ఇప్పుడు పంజాబ్లో ఒక ఉగ్రవాద ఖలిస్తానీ ఉగ్రవాద సంస్థ అనేది ఒకటి ఉంది. ఏం చేద్దంటే పంజాబ్ని ప్రత్యేక దేశంగా, ఖలిస్తానీ దేశంగా ఏర్పాటు చేసుకోవాలనేది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో మన మామూలుగా స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఉంది. ఆ రోజుల్లో మామూలుగా ఆ యొక్క ఉగ్రవాదాన్ని అణిసివేయటం జరిగింది. అది చాలాసార్లు ఆ ఉగ్రవాదం పెచ్చిమీరు మీరుతూ ఉంటే అక్కడ బీజేపీ అకాలీదళ్ అనేటువంటి పార్టీ అక్కడ కూటమి ఏర్పాటు చేసినప్పుడు ఈ యొక్క ఉగ్రవాదులందరినీ తరిమికొట్టడం జరిగింది. లేకపోతే అక్కడ బియాంత్ సింగ్ అనేటువంటి ఒక ముఖ్యమంత్రిని కారు బాంబు పెట్టి పేల్చి చంపేశారు. అలాగే అనేక మంది నాయకులను చంపేశారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చిందరవందర చేస్తూ ఉంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కంట్రోల్ చేయటం అనేది జరిగింది అక్కడ.
ఇకపోతే ఈ ఉగ్రవాద సంస్థ ఇలా కంట్రోల్ చేసిన తర్వాత, వీళ్ళని తవిరి కొట్టిన తర్వాత ప్రపంచంలో అక్కడక్కడికి పోయి వీళ్ళు దాక్కుని వీళ్ళు ప్రపంచంలో ఈ అనేక మమ్మల్ని నిధులు సమకూర్చి ఇక్కడ భారతదేశంలో చిచ్చు పెట్టడానికి ఇక్కడికి ఉగ్రవాదులు పంపించడం, బాంబులు పెట్టించడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగానే ఇప్పుడు ఈ ఏం చేశాడంటే 1993లో దేవీ ప్రసాద్ బుల్లర్ అనేటువంటి ఒక ఖలిస్తానీ ఉగ్రవాది ఏం చేశాడంటే ఢిల్లీలో ఒక యూత్ కాంగ్రెస్ ఆఫీసు ముందర బాంబు పెట్టాడు. బాంబు బ్లాస్టింగ్ చేస్తే 30 మంది మరణించారు స్పాట్లోనే, అనేక మంది గాయాలు పాలయ్యారు. అప్పుడు తనను అరెస్ట్ చేయటం, అతనికి మరణశిక్ష వేయటం జరిగింది. ఈ ఉగ్రవాద సంస్థతోటి, ఈ ఉగ్రవాద సంస్థని పెంచి పోషిస్తున్నది కూడా అక్కడ అమెరికా వాళ్ళు. ఏం చేద్దంటే భారతదేశం కనుక ఒక మామూలుగా బలమైన దేశంగా తయారైతే కనుక మనకి ఇబ్బంది అని చెప్పి అమెరికా వాడు మనకి అనేక రకాల సమస్యలు సృష్టించడానికి తెర వెనక ఉండి నడుపుతున్నాడు అనేది మనకి బాగా తెలుసు. మనకి మీదే కాదు, ప్రపంచ దేశాల్లో చాలా దేశాలని నాశనం చేయాలని చూసేటువంటి ఒక వికృత చేష్ట కలిగినటువంటి దేశం ఏదైనా ఉందంటే అది అమెరికా. చాలా దేశాలు మనం చూసాం, ఈ నాశనం చేసిన దేశాలు. సరే, ఈ రకంగా చేసినటువంటి దానికి ఇక్కడ ఈ అమెరికా వాళ్ళతోటి ఒక ఒప్పందం. ఎవరు? ఈ యొక్క కేజ్రీవాల్. ఏంటంటే భారతదేశంలో దేశంలో సురక్షితంగా లేకుండా భారతదేశంలో సమస్యలు సృష్టించడం కోసం ఈ కేజ్రీవాల్కి అమెరికా నుంచి చాలా ఫండ్ అందుతుంది. ఈ ఫండ్ ప్రకారంగా నువ్వు దేశంలో చిచ్చు రేపు అని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాల్లో వీరికి అమెరికా వారికి ఒప్పందం జరిగిందనేది అనాధికారిక సమాచారం మనకున్నది. ఇకపోతే ఎవడైతే ఈ బుల్లర్ ఉన్నాడో, ఈ బాంబు పెట్టినటువంటి వాడు దేవి ప్రసాద్ బుల్లర్ ఎవడైతే ఉన్నాడో, దేవి ప్రసాద్ సింగ్ బుల్లర్ ఎవడైతే ఉన్నాడో వీడికి శిక్ష పడింది కదండి. అయితే ఈ ఉగ్రవాది సంస్థ అయినటువంటి ఈ ఉగ్రవాది అయినటువంటి నాయకులు, ఈ ఉగ్రవాది నాయకులు అమెరికా నుంచి అమెరికాలో దాక్కుంటున్నాడు వీడు. వాడేం చేశాడు అంటే మీ ఈ యొక్క బుల్లర్ని జైలు నుంచి విడిపించి వాడిని పంపించడం కోసం దాన్ని నేను చేస్తానని చెప్పి గురుపత్వంత్ సింగ్ అనేటువంటి ఒక ఖలిస్తానీ ఒక నాయకుడితో ఒప్పందం చేసుకుని 130 కోట్ల రూపాయలు అతని దగ్గర తీసుకున్నాడు. ఈ బుల్లర్ని ఇక్కడ మరణశిక్ష పడినోడిని తీసుకెళ్ళి పంపించేస్తానని చెప్పాడు. ఇక్కడ హామీ ఇచ్చి 130 కోట్లు తీసుకున్నాడు ఈ యొక్క కేజ్రీవాల్. ఇతను ఒక దేశ నాయకుడు. ఒకసారి ఆలోచించండి, దేశభక్తుడు అని చెబుతారు. ఈ రకంగా చేసినందుకు కానీ ఖలిస్తానీ ఉగ్రవాదులతోటి ఈ రకమైన ఒప్పందం చేసుకున్నాడు ఈయన. ఇకపోతే 2014లో జర్మనీ ప్రెసిడెంట్ ఇక్కడికి రావటం జరిగింది. ఢిల్లీ వస్తే ఆయనతోటి కలిసి సమావేశం అయ్యాడు. ఆయనతోటి ఆ జర్మనీ వాడు కూడా మనకు ఒక పెద్ద శత్రువు. మనకు అనేక విషయాల్లో మనకి ద్రోహం చేసినటువంటి వాడు జర్మనీ వాడు కూడా. ఈ జర్మనీ వాడు ఏం చేశాడంటే వీటితోటి సమావేశమయ్యి మన దేశంలో ఏమి చెయ్యాలో వాడు చెప్పాడు వీడికి. అంతే కాబట్టి మన దేశాన్ని నాశనం చేయటం కోసం ఆడితోటి ఒక ఒప్పందం చేసుకున్నాడు. ఎవరు? కేజ్రీవాల్. అందుకని చెప్పి కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినందుకని ఈ రెండు దేశాలు మాట్లాడినాయి. ఇకపోతే మూడో విషయం, ఇవన్నిటికి ఆధారాలు ఇప్పుడు మనం చూసుకోవాల్సినటువంటిది ఏంటంటే, ఇక ఇయే కాకుండా ఇతను చేసినటువంటి పని ఏంటంటే, ఈ కేజ్రీవాల్ అరెస్టు తర్వాత ఇమీడియట్గా పంజాబ్ రాజ్యసభ సభ్యుడైనటువంటి పంజాబ్ ఆప్ పార్టీ రాజ్యసభ సభ్యుడైనటువంటి రాఘవ చందు అనేటువంటి ఒక నాయకుడు, ఎంపీ, ఈయన సరాసరిని ఇటలీ వెళ్ళాడు. బ్రిటన్ వెళ్ళి అక్కడ ఏం చేశాడంటే, ఇతను బ్రిటన్ వెళ్ళి అక్కడ లేబర్ పార్టీకి చెందినటువంటి ఒక ఎంపీ పీత్ కౌర్గిత్ ఈవిని కలిసి ఈ విషయాలను అక్కడ మామూలుగా ఆవిడతో సమావేశం అయ్యి వీటితో దీని గురించి ఆవిడతోటి మాట్లాడుకోవటం జరుగుతుంది. అక్కడ ఈ విషయాలన్నీ అక్కడికి జారీయటం జరిగింది. పోతే ఇంకొకడు ఎవడంటే, ఇంకొకడు అక్కడ ఆడెవడంటే తర్వాత ఒక టైగర్, ఎవరు ఖలిస్తానీ ఉగ్రవాది అయినటువంటి ఒక టైగరు అనీత్తో సమావేశం అయ్యాడు అక్కడ. అక్కడ ఈ ఖలిస్తానీ ఉగ్రవాదులతోటి వీళ్ళతోటి సమావేశం అవుతూ ఈ దేశాలు తిరుగుతూ కేజ్రీవాల్ అరెస్టు గురించి అక్కడికి వెళ్ళి వీళ్ళు మామూలుగా దేశ విషయాల్ని, దేశ రహస్యాల్ని, ఇక్కడ జరిగేటువంటి అన్నీ కూడా అక్కడికి తీసుకెళ్ళి ఎంపీ ఒకడు అక్కడ ఈ పని చేస్తూ ఉన్నాడు. ఏంట్రా ఇక్కడికి వెళ్ళి ఎందుకు కలిశాడు రా అని చెప్పేసి అనేది ఒకసారి మనం ఆలోచించుకున్నట్లయితే కనుక, అనధికారిక సమాచారం ప్రకారంగా మాకు దొరికింది ఏంటంటే, అక్కడికి వెళ్ళి భారతదేశంలో అల్లర్లు సృష్టించండి, ఈ అల్లర్లు సృష్టించినట్లయితే మీరు కేజ్రీవాల్ అరెస్టు వల్ల ఈ దేశంలో అనేక రకాల అల్లర్లు జరుగుతున్నాయి అని చెప్పేసి కేజ్రీవాల్ అరెస్టుకి ఇదంతా జరుగుతుందని చెప్పేసి కేజ్రీవాల్ని ఒక దేశభక్తుడిగా చిత్రీకరించాలి, అల్లర్లు సృష్టించి దేశంలో అలజడులు చేయించి కేజ్రీవాల్ని బయటికి తీసుకురావాలనేటువంటి ఒక ప్లాన్ తోటి ఈడెళ్ళి దేశాలు తిరుగుతూ ఈ ఉగ్రవాదులతోటి తీవ్రవాదులతోటి ఈ యొక్క దేశాల్లో వీడు సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళతోటి చర్చలు జరుపుతున్నాడనేది ఒక సమాచారం. ఇది కేజ్రీవాల్ యొక్క భాగవతం. నువ్వు తప్పు చేసావు, జైలుకి వెళ్ళావు. నువ్వు తప్పు చేసి జైలుకి వెళ్ళిన తర్వాత ఇలాంటి పనికిమాల పనులన్నీ చేయకూడదు కదా. నువ్వు నిరూపించుకుని బయటికి రావాలి. నువ్వు తప్పు చేయలేదు, కోర్టులో నిరూపించుకుని రా బయటికి. నువ్వు చేసేటువంటి పనికిమాల పనులు ఏంటంటున్నాను. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఇక్కడ మామూలుగా ఇక్కడ వ్యవస్థలన్నింటినీ కూడా గౌరవించవు, ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగాన్ని గౌరవించవు, ఇక్కడ ఈ సమాజాన్ని గౌరవించు. నువ్వు ఇలాంటి ఉగ్రవాద కార్యకలాపాలకి తోడ్పాటిస్తూ నువ్వు దేశద్రోహ కార్యక్రమాలు చేస్తున్నటువంటి నీకు ఈ రోజున జైలుకి వెళ్ళి నువ్వు మామూలుగా అక్కడికి వెళ్ళి నువ్వేంటో, నువ్వు తప్పు చేయలేదని నువ్వు చెప్పటం కాదు కదా. నువ్వు తప్పు చేయలేదు, నువ్వు నిరూపించుకుని బయటకు రా. అంతే తప్పించి ఇదంతా ఎందుకు ఈ పనికిమాల గొడవ? అందుకని ప్రజలు ఒకసారి ఆలోచించండి. భారతీయులందరూ కూడా ఒకసారి దీన్ని పరిశీలించాలి, ఆలోచించుకోవాలి. ఇలాంటి నాయకుల్ని అసలు ప్రజల్లో తిరగకుండా చేయవలసినటువంటి అవసరం మన పైన ఉంది. ఆ బాధ్యత మనం ప్రజలు మనమే తీసుకోవాలి. కాబట్టి వీళ్ళ గురించి, ఇలాంటి నాయకుల గురించి ఎక్కడ పాతేయాలి అక్కడ పాతేస్తేనే మన దేశం బాగుంటుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుని జై భారత్, జై హింద్.